హాయ్ అండి, ఈరోజు బీరకాయ మిల్ మేకరు కూర వండుతా. ఇప్పుడైతే సరిపోని ఆయిల్ వేసుకుందాము. చాలు. నేను వండే కూర బీరకాయ పావు కేజీ. ఆవాలు వేసుకుందాము, జీలకర్ర, ఎండిన మిర్చి. నేనైతే శనగపప్పు మినపప్పు వెయ్య, మా ఇంట్లో తినరు అవి వేస్తే, అందుకే వెయ్య నేను ఎప్పుడు.
ఫ్యాన్ కొడతారా? పెట్టాలా? బంద్ చేయాలా?
ఉల్లిపాయ,
రైట్.
ఒక రెండు పచ్చిమిర్చి, రెండు నుండి మూడు వేసిన పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి కలుపుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము, సరిపోను సరిపోను సాల్ట్ కూడా వేసుకుందాము. ఒక చెంచా వేసిన, మరీ నిండుగా కాకుండా వేసినా సరిపోద్ది. నేను వండే బీరకాయ పావు కేజీ కాబట్టి ఒక చిన్న కప్పు మిల్ మేకరు, ఒక చెంచా అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఇది కూడా కొద్దిసేపు కలుపుకుందాము. ఇవన్నీ కూడా కొద్దిసేపు వేపుకోవాలి. ఇట్లా వేగినప్పుడే పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఈ అల్లం వెల్లిపాయ, ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా ఇట్లా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫస్టే కడిగేసుకొని పెట్టుకున్న నేను బీరకాయ ఇందులో వేసుకుందాము. ఇది కలుపుకుందాము. ఈ బీరకాయ కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. చూడండి, ఇట్లా వేపుకోవాలి.
ఈ బీరకాయల ఇట్లా ఎసరు ఊరుతుంది ఇందులో వాటరు. ఇందులోనే ఇగో ఇట్లుంటుంది బీరకాయల నీరు. ఇందులో వాటర్ పోయవలసిన పని లేదు. ఇట్లా అడుగంటుకోకుండా కలుపుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది ఈ బీరకాయ మిల్ మేకరు. బీరకాయ అంతా దగ్గర ఉడికినాక మిల్ మేకర్ ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే మిల్ మేకర్ మనం వేడి నీళ్ళతో ఇవి కలుపు కడుక్కుంటాం కదా, అప్పుడే మెత్తగా అవుతాయి కాబట్టి కొంచెం అయినాకనే వేసుకోవాలి, ఇప్పుడే వేసుకోవద్దు. ఇదంతా వేగాలి, దగ్గరికి రావాలి. చూసారు కదా ఇందులో నీరు ఎట్లూరిందో. సోరకాయ కానీ బీరకాయ కానీ కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకొని వండుకుంటే ఇందులోనే నీరు ఊరుతుంది. ఇట్లా ఇట్లా దగ్గర మక్కినాక ఇట్లా మెత్తగా బీరకాయ ముక్కలు ఇట్లా అయినాక ఇప్పుడు మిల్ మేకర్ వేసుకోవాలి ఇందులో. ఈ మిల్ మేకరు ఫస్ట్ వేడి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న.
మటన్ కంటే టేస్ట్గా ఉంటుంది ఇది ఇట్లా వండుకుంటే. ఈ బీరకాయ మిల్ మేకరు చూడండి మీరు కూడా ఇంతవరకు మీరు వండుకొని వాళ్ళు ఉంటే వండుకొని చూడండి ఎట్లుంటుందో. ఇప్పుడు సరిపోనైతే కారం వేసుకోవాలి. ఒక చెంచెత్త, ఎందుకంటే ఒక మూడు పచ్చిమిర్చి వేసినా సరిపోతాయి. ఇది మా కారం అయితే ఇది మా ఇంట్లో తయారు చేస్తాము, కాకుంటే కొంచెం పాత కారమే, ఈ సంవత్సరంది కాదు పోయిన సంవత్సరంది. కొంచెం నల్లగా ఉంది అనుకోవద్దు, ఇక అయిపోవడానికైతే వచ్చింది పోయిన సంవత్సరంది. ఇంకా ఈ సంవత్సరం అయితే మిర్చి పట్టియలే, పట్టియాలిగా. ఇది దగ్గర ఉడకాలి. ఇప్పుడు దగ్గర ఉడికినప్పుడే మంచి టేస్ట్గా మటన్ లాగా కమ్మగా ఉంటుంది. చూడడానికైతే మంచిగా ఉంది కదా, తినడానికి కూడా మంచిగా కమ్మగా ఉంటుంది. దగ్గర అయితే ఉడకాలి. ఇప్పుడు ఇందులో కొంచెము వేయించిన ధనియాల పొడి వేసుకుందాము, సరిపోద్ది. కొత్తిమీర వేద్దాం కాబట్టి వేసుకుంటే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయ, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ ఇష్టపడరు. అందుకే ఈ ధనియాల పొడిలో కొంచెం లవంగాలు, యాలకులు అదో అన్నీ అదే మసాలాలన్నీ కూడా వేయించి ఇట్లా ధనియాలతో పాటు వేయించి పడతా. అందుకే ఇదైతే కొంచెం వేసిన సరిపోద్ది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తా. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఈ కూరతో పాటు అయితే ఉడకాలి. ఉడికినప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది.
సేమ్ మటన్ లాగానే ఉంటుంది ఈ కర్రీ అయితే. ఇంకా కొద్దిసేపు అయితే ఉడకనిద్దాము. చూసారు కదా, ఇట్లనైతే కొత్తిమీర కూడా ఉడకాలి. మా తెలంగాణలో మా ఇంట్లో వంట అయితే ఇట్లా వండుకుంటామండి. తెలంగాణ మాది మీదని కాదు, కాకుంటే తెలంగాణలో మా ఇంట్లో ఇట్లనే వండుకుంటాము. మా వంట అయితే ఇట్లా ఉంటుంది. మా వంట కనుక నచ్చినట్టయితే మీరు ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి ప్లీజ్ అండి. చేసుకొని అయితే నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్లో చివరి దాకా చూడండి. చివరి దాకా చూసినప్పుడే నేనైతే ఎట్లా వండుతానో మీకు తెలుస్తుంది. మేమైతే ఇట్లా వండుకుంటామండి. చూడండి, కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. మనం సరిపోని అన్నం తినచ్చు, ఇంత వేసుకుంటే సరిపోద్ది. అంత టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇది సేమ్ మటన్ లాగానే ఉంటుంది. నేను అన్ననని కాదు, చూడండి మీరు కూడా ఒకసారి అయితే వండుకొని ఇట్లా చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా కొద్దిసేపు కూడా ఉడకనిద్దాం. ఇది దగ్గర ఫ్రై అయినప్పుడే
ఏంటంటే అతను ఫస్ట్ పోవాలట, నేను వెనుక పోవాలట.
చూసిర్రు కదా, ఇట్లా దగ్గర ఉడకాలి. ఉడికినప్పుడే మంచి టేస్ట్గా కమ్మగా ఉంటుంది.
మేము అన్యాయం చేస్తాం.
ఇది చపాతీకైనా తినచ్చు, మనం పూరికైనా తినచ్చు, అన్నంలో తినచ్చు. వేడి వేడి అన్నం అయితే ఇంకా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. చూసిర్రు కదా, చూడడానికే ఇంత బాగుంది కదా, తినడానికి కూడా కమ్మగా టేస్ట్గా బాగుంటుంది. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.